सोना लाने के लिए जा रहा था भाई, ऐसे गया पैसे ले वो वहाँ रेट ज़्यादा है तो फिर वापस ले आया, पैसा ले जाओ वापस ले आया।
हाँ। हम्म, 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 हम्म।
आने टाइम को ट्रेन में मंत्रालय में पकड़े, दो दो पुलिस वाले चेक करे बैग।
कौन पकड़े सर? अब तुम्हें सोना लाने गए बोले तो उसका बिल
मैं लिया नहीं भाई, रेट ज़्यादा है तो वापस ले आया, पैसे ले आया।
पैसे वापस लेगा। हाँ हाँ, कौन से कौन से कौन से कौन
मैं आदमी से हैदराबाद गया,
कौन सा शॉप हो तुम्हारा?
नहीं वो दो तीन जगह रेटा कहाँ कम है वो देखा।
नहीं नहीं, तुम्हारा शॉप कौन सा ओनर?
हमारा उधर Darvesh है,
Darvesh भाई, उन्हें बोलेगा जाओ माल लेको आओ तो बोल को। हाँ, अब लगा रेट ज़्यादा है तो वापस आ रहे,
मैं वापस ले आया पैसे लेके लेके जाऊँ फिर वापस ले आया।
वापस लेको आया। तो को- कैसा मालूम है, कौन सा इन्फॉर्मेशन दी क्या?
क्या है सर वो दिए सर क्या मालूम नहीं, ऐसे सीधा नहीं अटैक कर
हाँ, कितना टोटल कितना था?
एक करोड़ एक करोड़ के ऊपर ही चला सर।
अंदर तुम्हें ज़्यादा लेको आते हैं नहीं क्या?
नहीं सर उतना ही लेकर आते
तो होता कौन सा मल्ला और हमारा नाम मोहम्मद।
भावना सर मोहम्मद।
నేను గుంతకల్ రైల్వే డీఎస్పీ షేక్ అబ్దుల్ అజీజ్ అండి. నిన్న సాయంత్రం రాష్ట్ర డీజీపీ గారు ఎలక్షన్ సందర్భంగా ఇచ్చిన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు ఇక్కడ రెండు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టీం రాయచూరులో రాయచూరు నుంచి వచ్చే ట్రైన్స్ని చేస్తూ ఉండింది. ఇంకో టీము మంత్రాలయంలో ఉండింది. సుమారు పన్నెండు గంటల దా దాటినాక ఒంటి గంట పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో రాయలసీమ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నుంచి వచ్చేది. ఆ బండికి మంత్రాలయం దగ్గర కొల్ మహమ్మద్ కోల్కర్ మహమ్మద్ అనే అతను ట్రైన్ దిగడం జరిగింది. అతని దగ్గర బ్యాగులో క్యాష్ చెక్ చే బ్యాగ్ చెక్ చేస్తే క్యాష్ ఉంది. దాంట్లో ఒక కోటి తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఒక కోటి తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు క్యాష్ ఉండింది. ఆ క్యాష్ గురించి అతను అడిగితే అతను సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. దానికి సంబంధించిన బిల్స్ కూడా చూపించలేదు. ఈ క్యాష్ ఎక్కడిదంటే మా ఓనర్ తెమ్మన్నాడు, హైదరాబాద్ నుంచి ఆయన తీసుకొస్తున్నానని చెప్పాడు. దాని మీద మేము అతని మాటలు కొంచెం అనుమానాస్పదంగా ఉంటే అవి క్యాష్ సీజ్ చేసాము. సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తున్నాము తగు తగు తర్వాత తదుపరి చర్య కోసం. ఇంకా తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని గురించి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
ఏం పని చేస్తాడు సార్ పిల్లడు? ఏం పని చేస్తాడు? ఏ వాళ్ళ సౌకర్యం
ఇతను గో గోల్డ్ షాప్లో గుమస్తా అంటున్నాడు. అదే అవునా కాదా అనేది కూడా విచారించాల్సి ఉంది.
వాళ్ళ ఓనర్ ఇంతవరకు రాలేదు.
వాడు ఓనర్ కూడా ఎవరో అతను ఓనర్ అంటున్నాడు, మరి ఎంతవరకు కరెక్టో కాదో కూడా తెలియదు. Darvesh అని అతను ఓనర్ అంటున్నాడు, మరి అతనికి అవునా కాదా కూడా తెలియదు చెప్తున్నాడు.
ఆహా.
మరి అది ఎంతో
ఏ ఏ ఏరియా సార్? ఏ ఊరు?
ఇక కర్నూలు అంటున్నాడు. Kurnool Adoni Adoni Adoni
Adoni. Adoni area sir?
area Hosannapeta, Adoni town, Avannapeta Avannapeta sorry.
హవా హవానపేట. హవానపేట ఆదోని. Okay, అయిపోయింది ప్రెస్ మీట్.